పాత్రికేయ మిత్రులకు, ఎలక్ట్రానిక్ పత్రికా విలేకరులందరికీ నమస్కారములు. నేను సాయిబాబా ఆశమల్ల, మాది మల్కాపూర్ గ్రామం, అది ఇది ఎల్లారెడ్డి మండలం. అయితే ఈ ప్రెస్ మీట్ దేనికోసం అంటే మా ఊర్లో మా ఒక రోడ్డు కబ్జా విషయం ఇది. పెద్దెడ్ల నరసింహులు మాజీ వైస్ ఎంపీపీ బీజేపీ మండల అధ్యక్షుడు నిర్దాక్షిణ్యంగా ఒక ఎనిమిది ఫీట్ల రోడ్డును కబ్జా చేసి అక్రమ కట్టడాలు నిర్మించాడు. బేస్మెంట్ పిల్లలు కూడా వేశాడు. గతంలో మేము గ్రామ పంచాయతీకి కూడా ఫిర్యాదు చేస్తే గ్రామ పంచాయతీ వాళ్ళు సర్పంచ్ సెక్రటరీ వాళ్ళు వచ్చి వార్నింగ్ ఇచ్చి ఆ పని ఆపడం జరిగింది. దాని తర్వాత ఆయన ఎవరికి భయపడకుండా లోపల లోపల ఏం చేసిండో మళ్ళీ ఈ మధ్య వర్క్ స్టార్ట్ చేసిండు. మళ్ళీ నేను మొన్న ఒక వన్ నెల నెల కిందట నేను వెళ్ళి చెప్పిన ఇక్కడ వర్క్ స్టార్ట్ చేయొద్దు, మా దారికి ఇబ్బంది అవుతుందని చెప్పగా ఆయన నన్ను నాతో గొడవపడి నీ సంగతి చూస్తా, అట్లా చేస్తా, ఇట్లా చేస్తా, నేను ఏం చేయాలో గది చేస్తా చూడు అని చెప్పేసి నాకు స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చిండు. దాని తర్వాత జరిగే పరిణామాలు చాలా జరుగుతున్నాయి, ఆ విషయం అందరికీ తెలుసు. దయచేసి ఆ పరిణామాలు ఏమైనా జరగని అది నేను చూసుకుంటాను, కానీ దయచేసి ఆ కబ్జాకు గురైనటువంటి రోడ్డు నాకు నాకు న్యాయం జరగ నాకు న్యాయం జరగేలా చేయండి. మేము మా పొలంకు పోయే దారి గత అరవై సంవత్సరాల నుంచి, నేను నాకు థర్టీ ఫైవ్ ఇయర్స్ ఇప్పుడు, నేను ముప్పై ఏళ్ళ నుంచి చూస్తున్నా అటు కిందికి రోడ్డు ఉంది అది. ఆయన చాలా మందిని భయభ్రాంతులకు గురి చేసి ఆడికి ఎవరిని రానియడు. ఆడికి పోతే నేను అటు సైడ్ మీరు వచ్చిరనుకో మా ఇంటికాడికి వచ్చినా కదా తులం బంగారం ఆడ పెట్టిన పెట్టి పోయిందని చెప్పేసి పిఎంలకు పిఎస్ల కేసు పెట్టించి నేను లోపలికి కొట్టిపిస్తా అనే మాటలు గతంలో చాలా వార్నింగ్ ఇచ్చింది నాకు. ఇంకోటి జేసీబీతో నీళ్లు మొత్తం గులగొట్టిస్తా అని చెప్పేసి కూడా ఆయనకు జేసీబీ ఉంది, ఆ జేసీబీతో నన్ను మొత్తం ఎక్కించి మా రేకుల ఇల్లు ఉంటారు కాబట్టి గులగొట్టిస్తా అని చెప్పేసి నాకు స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చిండు. నేను భయపడి మొన్న ఒక వన్ మంత్ బ్యాక్ కూడా నేను పిఎస్లో కంప్లైంట్ చేయడం జరిగింది. నన్ను చంపేస్తా అంటుండు, బెదిరిస్తా అంటున్నా అని చెప్పేసి నేను ప్రాణభయంతో పిఎస్లో కూడా మన ఎస్ఐ సార్తో మాట్లాడి ఒక కంప్లైంట్ కూడా ఇచ్చేసి అక్కడ కంప్లైంట్ రేజ్ చేసి పెట్టినాను. ఆయన అక్రమ కట్టడాలు నిర్మిస్తుండు, మళ్ళీ స్టార్ట్ చేసిన పని అని చెప్పేసి నాకు ఏం చేయాలో అర్థం కాలేదు నాకు. నేను ఇక సెక్రటరీని ఎంపీని అప్రోచ్ కాలేదు, డైరెక్ట్గా నేను కలెక్టర్ సార్ దగ్గరకు పోయి ఈ ఏదో ఒక లెటర్ ఇవ్వడం జరిగింది. నేను అక్రమ కట్టడాలు కడుతుంది సార్ ఇట్లా మా వాళ్ళ అవర్లే అంటే వాళ్ళు ఏమడిగారంటే ఎవరికి చెప్పలేదు, ఎంపీఓ లేడంటే ఎంపీ కూడా పిలిపించి అడిగి అడగాలి. ఎంపీఓ చెప్పిన ఎంపీఓతో పని కాలేదు సార్, అందుకే మీ దగ్గరకు వచ్చామని చెప్పిన. చెప్తే వాళ్ళు ఎంక్వైరీ చేస్తామని చెప్పారు. ఈ యొక్క రోడ్డు నిజంగా కబ్జా కాదు అని తెలిస్తే కనుక నేను ఎంతటి పరిణామాలను ఎదుర్కొంటాను, జైలు జైలు కూడా నేను సిద్ధంగా ఉన్నా. క్లుప్తంగా విచారణ జరిపి ఆ యొక్క అక్రమ నిర్మాణాన్ని తొలగించాలని చెప్పేసి మీ మీడియా మిత్రుల ద్వారా ఇక మీరే మాకు ఏం చేసినా మీ ద్వారా తెలపడమే మాకు ఒకటి అర్థమైంది కాబట్టి మీకు చెప్తున్నాను నేను. దయచేసి మీ ద్వారా ఆయనకు వెళ్ళి నాకు న్యాయం జరిగేటట్టు చేయండి అని చెప్పేసి మీ అందరినీ మనసారా కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.